పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈనాటి దేవుని యొక్క వాక్యానికి మీ అందరికీ కూడా ఆహ్వానం పలుకుతూ ఈనాటి సువిశేష వాక్యము మత్తయి శుభవార్త పద్దెనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనము నుండి పద్నాలుగవ వచనం వరకు చదువుకుందాం. ఒకడు తనకున్న నూరు గొర్రెలలో ఒకటి తప్పిపోయినచో తక్కిన తొంభై తొమ్మిదింటిని ఆ పర్వత ప్రాంతముననే విడిచి దానిని వెదకుటకు పోడా? అది దొరికినప్పుడు తప్పిపోని తక్కిన తొంభై తొమ్మిదింటి కంటే దాని విషయమై ఎక్కువగా సంతోషించును అని నిశ్చయముగా చెప్పుచున్నాను. ఆ రీతిగా ఈ పసి బాలురలలో ఒకడైనను నాశనమగుట పరలోకమందుండు మీ తండ్రి చిత్తము కాదని తెలుసుకొనుడు. ఇది క్రీస్తు ప్రభుని సువిశేషము. ప్రభువా మీకు స్తుతి కలుగునుగాక. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఈరోజు ప్రభు మనకు తప్పిపోయినటువంటి గొర్రె ఉపమానమును చెబుతూ ఉన్నారు. ప్రభు చెబుతున్నటువంటి ఈ ఉపమానములో, ఈ కథలో మనకి ప్రభు బోధిస్తున్నటువంటి సంగతి, ప్రభు అంటున్నాడు, ఒక వ్యక్తి గొర్రెల కాపరి ఒకవేళ ఒక వంద గొర్రెలు ఉన్నాయనుకోండి, ఆ వంద గొర్రెలను తోలుకొని గొర్రెల కాపరి వెళుతున్నాడు. మనందరికీ తెలుసు, ప్రతిరోజు రోడ్ల మీదో లేకపోతే మన ఇంటి ముందు నుండి వెళ్ళటమో, మనం పనిచేసే స్థలము నుండి వెళుతూ ఉండటమో చూస్తూ ఉంటాం. ఏమవుతుంది? గొర్రెలను తోలుకొని వెళుతూ ఉంటారు గొర్రెల కాపరులు. కొన్నిసార్లు చూస్తుంటే ఆశ్చర్యం వేస్తుందండి, కొన్ని వందల గొర్రెలను తీసుకుని వెళుతూ ఉంటారు. వీళ్ళు ఎలా ఇన్నిటిని గుర్తు పెట్టుకుంటారా, ఎలా వీరు తప్పిపోకుండా మరలా తిరిగి తీసుకొస్తారని ఆశ్చర్యం వేస్తూ ఉంది. కానీ వాళ్ళు అలా గుర్తు పెట్టుకుంటారు. కొన్ని వందల గొర్రెలను తోలుకొని వెళుతున్నా కొంతమంది ఐదు వందలు ఆరు వందల గొర్రెలను కూడా తీసుకుని వెళుతుంటారు. అయినా వాటన్నిటిని కూడా గుర్తు పెట్టుకుంటారు, జాగ్రత్తగా తీసుకెళ్తారు, జాగ్రత్తగా తీసుకొస్తారు. వాటిని మేపడానికి, ఆహారానికి, నీటి కోసం కొండలు, లోయలు, పర్వతాలు అలా ఎక్కి గుట్టలు గుట్టలుగా తిరిగి తోలుకొని మేపుతూ వస్తూ ఉంటారు. చాలా ఆశ్చర్యం వేస్తుంది, అన్ని వందల గొర్రెలు ఎలా తోలుకెళ్తారా అని. ఈరోజున ప్రభు ఒక మాట అంటూ ఉన్నాడు. ఒక వ్యక్తికి వంద గొర్రెలు ఉన్నాయి. వంద గొర్రెలు మేపడానికి తోలుకొని వెళ్ళాడు. ఒక కొండ ప్రాంతంలో మేపుతూ ఉన్నాడు. చివరికి సాయంత్రం వేళకు వాటిని తిరిగి ఇంటికి తీసుకుని రావాలని తోలుకొని వస్తూ ఉండగా ఆయన తొంభై తొమ్మిది గొర్రెలు మాత్రమే ఉన్నాయి. ఒక గొర్రె అక్కడ లేదు. ఎక్కడ తప్పిపోయిందో తెలియదు, ఎక్కడ ఉందో తెలియదు. కాబట్టి ఇప్పుడు ఆ వ్యక్తి తప్పిపోయిన ఒక గొర్రెను వెతకడానికి వెళతాడా, లేకపోతే తొంభై తొమ్మిది గొర్రెలున్నాయి కదా చాలులే అని చెప్పి తీసుకుని వస్తాడా? ఎక్కడైతే ఒక గొర్రె తప్పిపోయిందని చూస్తాడో వెంటనే ఆ తొంభై తొమ్మిది గొర్రెలను అక్కడ వదిలిపెట్టి ఈ ఒక్క గొర్రె కోసం పరుగులెత్తుతూ వెతుకుతూ ఉంటాడండి. అవునా కాదా? అరే, ఈ తొంభై తొమ్మిది ఇక్కడ వదిలిపెట్టి వెళ్తే ఎవరైనా తీసుకెళ్తారేమో, ఏమైనా తోడేళ్ళు సింహాలు వచ్చి మీద పడతాయేమో, దొంగలు తీసుకెళ్తారేమో, లేకపోతే వీటిల్లో ఏదైనా తప్పిపోతుందేమో అన్న సంగతే మర్చిపోతాం. ఆ తప్పిపోయిన ఒక గొర్రె కోసం పరిగెత్తుతూ ఉంటాం. వచ్చేసరికి ఉంటాయి ఉండవన్న సంగతి కూడా ఆలోచిస్తాం. తప్పిపోయిన దాని మీదే మన ధ్యాస ఉంటుంది, దానికోసమే పరిగెత్తాం. మీరు సరిగా గమనిస్తే తల్లిదండ్రులకు కూడా నలుగురు పిల్లలు ఉన్నారనుకోండి, ముగ్గురు పిల్లలు బాగా చదువుతున్నారు కదా, మంచి స్కూల్లో వేసాం కదా, వాళ్ళు బాగా ప్రయోజకులు అవుతున్నారు కదా, బాగా మంచి మార్కులు తెచ్చుకుంటున్నారు, బాగా చదువుతున్నారని చెప్పి వాళ్ళల్లో నాలుగవ వాడు సరిగా చదవట్లేదని చెప్పి పనికి రాకుండా పోతాడు, వీడి వల్ల మనకి ప్రయోజనం ఏమీ లేదని చెప్పి వాటిని ఏమైనా మంచి స్కూల్లో జాయిన్ చేయకుండా ఉంటారా? చదివించకుండా ఉంటారా? చదివి మాన్పించి ఇంటి దగ్గర కూర్చోపెడతారా? బాగా మార్కులు వస్తున్నా రాకపోయినా, చదువుతున్నా లేకున్నా, ఎలా అయినా కూడా ఆ ముగ్గురు పిల్లలతో పాటు ఈ నాలుగో వాడిని కూడా మంచి స్కూల్లోనే వేస్తాడు, మంచి విద్యాబుద్ధులు, అవసరమైతే ఎక్స్ట్రా ట్యూషన్ పెట్టిస్తారు, ఎక్స్ట్రా కేర్ తీసుకుంటారు, ఎక్స్ట్రా టైం కూర్చోబెట్టి చదివించి వాడిని కూడా ప్రయోజకుడిని చేయాలా, వాడు కూడా బాగుపడాలా, వాడు కూడా తప్పిపోకూడదు, నశించిపోకూడదు, పాడైపోకూడదు, వాడు కూడా ప్రయోజకుడు అవ్వాలని శ్రాయశక్తుల ప్రయత్నం చేస్తూ ఉంటారు. వీళ్ళకు ఖర్చు పెట్టేదానికన్నా అవసరమైతే ఎక్కువ ఖర్చు పెడతారు, వీళ్ళకన్నా మంచి స్కూల్లో వేస్తారు, ఇంకా కావాలంటే ఎక్స్ట్రా ట్యూషన్ క్లాసులు పెట్టి కూడా ఏదో రకంగా వాడిని కూడా ప్రయోజకుని చేయాలని చూస్తారు తప్ప, ఏ పోతే పోనీలే వీళ్ళ ముగ్గురు బాగుపడుతున్నారు కదా చాలులే అని చెప్పి వదిలిపెట్టరు కదండి. వదిలిపెడతారా? వదిలిపెట్టరు కదా. భగవంతుడు కూడా భగవంతుడు కూడా అంతే అటండి, అంతే అట. ఈ నా పిల్లలు బాగున్నారు కదా, మంచి దారిలో వెళుతున్నారు కదా, బాగుపడుతున్నారు కదా చాలు అని నశించిపోతున్నటువంటి వాళ్ళని, తప్పిపోతున్న వాళ్ళని, రక్షణ కోల్పోతున్న వాళ్ళని అలా వదిలేయడండి, అలా వదిలేయడు. వాళ్ళని కూడా కాపాడాలా, వాళ్ళ ఆత్మను కూడా రక్షించబడాలా, వాళ్ళు కూడా నశించిపోకూడదు అని ప్రయత్నం చేస్తాడు తప్పితే ఆ ఒక్కళ్ళిద్దరేగా పోనీ అని చెప్పి వదిలేయడండి. అలా వదిలే అలా వదిలేసేవాడైతే యేసయ్య అక్కడి నుంచి ఇక్కడికి రావాల్సిన అవసరం లేదు. మనుష్య కుమారుడు పరలోకమును విడిచి భూలోకానికి దిగి రావాల్సిన అవసరం లేదు. వాక్యము చాలా చక్కగా అంటూ ఉన్నటువంటి మాట మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో, ఈ పసిబాలురలో ఒకడైనను నాశనమగుట పరలోకమందు నా తండ్రి చిత్తము కాదు. ఏ ఆత్మ నశించిపోవటం, ఏ ఒక్కరూ తప్పిపోవటం, ఏ ఒక్కరు కూడా నాశనమగటం తండ్రి దేవునికి ఇష్టము లేదట. అందుకనే అందుకనే తన కుమారుడైన యేసయ్యని లోకానికి పంపి మనలను కాపాడమని, రక్షించమని, మనము నడవలసినటువంటి మార్గాన్ని చూపిస్తూ మనలను దేవుని చెంతకు తీసుకురమ్మని యేసయ్యను పంపాడండి. అంతే తప్ప పోతే పోనీలే నాశనం కానీ నాకెందుకు అని తండ్రి దేవుడు వదిలిపెట్టాడు. ఏ ఆత్మ నశించిపోవడం ఇష్టం లేదట, ఏ ఒక్కరూ నశించిపోవడం ఇష్టం లేదట. నీ ఆత్మ కాపాడబడాలా, నీ ఆత్మ కాపాడబడాలా, నీ ఆత్మ రక్షించబడాలా. ప్రతి ఆత్మను కాపాడి రక్షించడానికే నేను వచ్చాను, తప్పిపోయిన వారిని వెతికి రక్షించడానికే నేను వచ్చాను. చూడండి వాక్యము ఈ యొక్క ఉపమానం చెప్పడానికి ముందు పద్దెనిమిదవ అధ్యాయం మత్తయి సువార్త పదకొండవ వచనంలో యేసు ప్రభు ఒక మాట, మనుష్య కుమారుడు తప్పిపోయిన దానిని వెదకి రక్షించడానికి వచ్చి ఉన్నాడు. మనుష్య కుమారుడు తప్పిపోయిన దానిని వెదకి రక్షించడు. మీలో ఎవరైతే దారి తప్పిపోతున్నారో, ఎవరైతే దేవునికి దూరం అయిపోతున్నారో, ఎవరైతే పరలోక రాజ్యానికి దూరం అయిపోతున్నారో వారిని వెతికి కాపాడి రక్షించడానికే నేను వచ్చానని ప్రభు అంటున్నాడు. మనమైనా కూడా అంతేండి, ఏ గొర్రె తప్పిపోయినా దాన్ని వెతుకుతూ పోతాం. ఏ పిల్లలు దారి తప్పిపోతున్నా వాళ్ళ మీదే ఎక్కువ శ్రద్ధ చూపి వాళ్ళని బాగు చేయడానికి ప్రయత్నం చేస్తాం. జేబులో పర్సులో ఒక పదివేల రూపాయలు ఉన్నాయనుకోండి, నువ్వు షాపు దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక వెయ్యి రూపాయలు ఆడికి ఇచ్చావు, ఇంకా తొమ్మిది వేలు పర్సు. కానీ ఇంటికి వచ్చి చూసుకుంటే ఎనిమిది వేలే ఉన్నాయనుకోండి, ఏం చేస్తా? ఆ వెయ్యి ఎక్కడ పోయినాయా అని మళ్ళీ నువ్వు ఎక్కడెక్కడ తిరిగావు, ఇంటి నుండి షాపుకి, షాపు నుంచి ఎక్కడికి వెళ్ళావు, అక్కడి నుంచి మళ్ళీ ఇంటికి వచ్చేదారంతా వెతుక్కుంటూ వెళతావు కదా. ఆ ఎనిమిది వేలు ఉన్నాయి కదా, ఒక వెయ్యే కదా, పోతే పోనీ అని వదిలేస్తావా? వదిలేస్తామా? వదిలేయం కదా. అర్రే వెయ్యి ఎక్కడ పోయింది అని వెతుక్కుంటూ ఎక్కడెక్కడికి వెళ్ళా నేను, ఇంట్లో నుండి బయటికి వెళ్ళా, బయట ఎవరితో మాట్లాడా, అక్కడ నుంచి షాప్ దగ్గరికి వెళ్ళేదారులు ఏమైనా కలిసా, ఎక్కడెక్కడ తిరిగి వెళ్ళాను, అక్కడి నుంచి షాప్ దగ్గర నుంచి మళ్ళీ ఎక్కడికి వెళ్ళాను, అక్కడి నుంచి ఇంటికి వచ్చాను అని వెతుకుతూ ఆ వెయ్యి దొరికే వరకు అవసరమైతే ఆ రోజు పనంతా మానుకొని కూడా ఆ వెయ్యి కోసమే తిరుగుతూ ఉంటాం.
తప్పిపోయిన దానిని వెతకడానికి నేను వచ్చానంటున్నాడు. మనం పోగొట్టుకున్న దానిని కోసం మనం ఎలా ఎదుగుతూ ఉంటామో, తొంభై తొమ్మిది గొర్రెలు ఉన్నాయని కానీ సంతోషపడం, తప్పిపోయిన వర్ర గురించి ఆలో ఒక్క గొర్రె గురించి ఆలోచిస్తూ ఎదుగుతూ ఉంటాం. ముగ్గురు పిల్లలు బాగున్నారు కదా, నాలుగో వాడు పోతే పోనీ అని వదిలేయం. వాడు కూడా బాగుపడాలని ప్రయోజకులను తల్లిదండ్రులు ఆలోచిస్తూ ఉంటారు. పోయిన వెయ్యి రూపాయల కోసం మనం ఎలా ఎదుగుతూ ఉంటామో, భగవంతుడు కూడా తప్పిపోయిన ప్రతి బిడ్డను, నశించిపోతున్న ప్రతి ఆత్మను కాపాడుకోవడానికి ప్రయత్నము చేస్తున్నాడట. కాబట్టి మనము చేయవలసిందేంటి? మన ఆత్మ నశించిపోకుండా మనము కాపాడుకోవాలి. పవిత్రముగా పరిశుద్ధముగా మన ఆత్మను ఉంచాల. అదే విధముగా ఇతరులకు మనము సాయన సాయము చేస్తూ ఏ ఆత్మ మనకు దరిదాపులలో ఉన్నటువంటి ఏ ఒక్కరు నశించిపోయి చెడుదారిలో వెళుతున్నా వారిని కూడా కాపాడి ప్రభుని చెంతకు తీసుకురావడానికి మన వంతు ప్రయత్నముగా చేయాలి. ముందు మన ఆత్మను కాపాడుకుందాం, తర్వాత మన ఇంటిలోని వారి ఆత్మను రక్షించుకుందాం, తర్వాత ఇరుగు పొరుగు ఏ ఒక్కరూ నశించిపోకుండా కాపాడు. ఎందుకంటే ఏ ఆత్మ నశించిపోవటం పరలోకమందున నా తండ్రికి ఇష్టము లేదు అంటున్న యేసయ్య. అదే విధముగా నేను వచ్చిందే తప్పిపోయిన వారిని వెతికి కాపాడి రక్షించడానికి అంటున్నాడు. అంతేకాదండి, ప్రభు అంటున్నటువంటి మాట ఇంకొకటి ఉంది. తొంభై తొమ్మిది గొర్రెల కంటే కూడా తప్పిపోయిన ఆ ఒక్క గొర్రె దొరికినప్పుడు దాని విషయమై చాలా సంతోషము కలుగుతుందంట భగవంతునికి. వాక్యం చూడండి, మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయం పదమూడవ వచనంలో ప్రభు అంటున్నాడు, తప్పిపోయిన ఆ గొర్రె దొరికినప్పుడు తక్కిన తొంభై తొమ్మిదింటి కంటే దాని విషయమై ఎక్కువ సంతోషించును అని నిశ్చయముగా చెప్పుచున్నానంటున్నాడు. తొంభై తొమ్మిది గొర్రెలు ఉన్నా ఒక గొర్రె తప్పిపోయి దానిని వెతుకుతూ మనం వెళ్ళినప్పుడు ఆ ఒక్క గొర్రె దొరికినప్పుడు దాన్ని ఏం చేస్తాడండి కాపరి? వెంటనే ఎత్తుకొని ముద్దాడుతూ హత్తుకొని భుజాల మీద వేసుకొని సంతోషముతో మోసుకుంటూ దొరికింది అని ఆనందముతో మిగతా గొర్రెల వద్దకు వచ్చి అప్పుడు మిగతా వాటిని కలుపుకొని వెళుతూ ఉంటాడు. ఆ సంతోషమే వేరండి. మన చేతిలో ఎనిమిది వేలు ఇంకా మిగిలిన్న తప్పిపోయిన పోగొట్టుకున్న వెయ్యి దొరికినప్పుడు కలిగే ఆనందమే వేరండి. ముగ్గురు పిల్లలు ఎంత ప్రయోజకులైనా ఆ చెడిపోతున్న ప్రయోజ అప్రయోజకుడిగా అవుతున్న పాడైపోతున్న ఒక్క కొడుకు బాగుపడి ప్రయోజకుడు అయినప్పుడు తల్లిదండ్రులకు కలిగే ఆనందమే వేరండి, ఆనందమే వేరు. అదే ఈ రోజున వాక్యంలో ప్రభు అంటున్నాడు, తప్పిపోయిన గొర్రెను కాపాడి రక్షించడానికే నేను వచ్చాను. అలా కాపాడగలిగి దొరికినప్పుడు ఆ సంతోషమే వేరు. లూకా సువార్త పదవ అధ్యాయం పదిహేనవ అధ్యాయం వాక్యము చూస్తే, లూకా సువార్త పదిహేనవ అధ్యాయం ఏడవ వచనం వాక్యం ఉంటుంది.
హృదయ పరివర్తనము చెందేటటువంటి ఒక్క వ్యక్తి విషయమై పరలోకమందు ఆనందముగా ఉంటారట. పదియవ వచనం అంటుంది, హృదయ పరివర్తనము చెంది, చూడండి లూకా సువార్త పదిహేనవ అధ్యాయం పదియవ వచనం, అట్లే హృదయ పరివర్తనము చెంది ఒక పాపాత్ముని విషయమై పరలోకమందు దేవదూతలు సంతోషించును. చూడండి వాక్యం, పరివర్తన చెంది మారు మనసు పొందినటువంటి ఒక పాపాత్ముని విషయమై పరలోకం ఆనందిస్తుందట. పరలోకములో ఉన్నటువంటి దేవతలు దేవదూతలు సంతోషముతో సంబరాలు చేసుకుంటారటండి. ఈ రోజున నీ ఆత్మ నా ఆత్మ కాపాడుకోవడం వలన పరలోకములో మనం ఆనందాన్ని ఇస్తున్నాం, దేవదూతలు మన గురించి సంతోషిస్తున్నారు. కాబట్టి దేవుని నమ్ముకున్నటువంటి బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం అంటూ ఉంది, మనం ఏ విధముగా పోగొట్టుకున్న వస్తువు దొరికినప్పుడు ఎంత సంతోషపడి సంబరము చేసుకు ఉన్న వాటికన్నా ఎక్కువగా ఆనందపడతాం, తృప్తి పడతాం, సంతోషపడతాం, సంబరాలు చేసుకుంటాం. ఏ వస్తువైనా, ఏ వ్యక్తి అయినా, ఎవరిని పోగొట్టుకున్నా, ఏ వస్తువుని పోగొట్టుకున్నా, దేనిని పోగొట్టుకున్నా, ఎంత డబ్బు పోగొట్టు, అది తిరిగి దొరికినప్పుడు కలిగే ఆనందము చాలా వేరు, ఆ సంతోషమే వేరు. కాబట్టి ప్రభువు కూడా అదే అంటున్నాడు, నేను తప్పిపోయిన వాటిని వెతకడానికి వచ్చిన, నశించిపోతున్నటువంటి వారిని కాపాడి రక్షించటానికి వచ్చిన. అలా ఏ ఆత్మ కాపాడబడి రక్షించబడినా కూడా పరలోకమందు దేవదూతలు సంతోషముతో సంబరాలు చేసుకుంటారు అంటున్నాడు. కాబట్టి దేవుని నమ్ముకున్నటువంటి బిడ్డ, నీ ఆత్మ నా ఆత్మ నశించిపోకుండా కాపాడుకుందాం, రక్షించుకుందాం, ప్రభునికి సమర్పించుకుందాం. మన కుటుంబములోని వాళ్ళు, మన ఇరుగు పొరుగు వారు, మన బంధువులు కూడా ఎవరైనా దారి తప్పిపోతుంటే వారిని కూడా సరిచేసి ప్రభుని మార్గములోకి నడిపించి వారి ఆత్మను కూడా కాపాడి రక్షించడానికి ప్రయత్నము చేద్దాం. తద్వారా యేసయ్య వచ్చింది తప్పిపోయిన వాటిని వెతకటానికి అని చెప్పినట్లుగా మన ఆత్మను కాపాడి ప్రభునికి సమర్పించుకుందాం. దేవుని నమ్ముకున్నటువంటి బిడ్డలారా, నాటి వాక్యాన్ని విన్నటువంటి మనం ఒక చిన్న ప్రార్థన చేసుకుంటూ మన ఆత్మను నశించిపోకుండా కాపాడే శక్తిని, కాపాడుకునే శక్తిని మనకు దయచేయమని ప్రభుని ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడు ప్రేమామయుడైన యేసు ప్రభువా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములయ్యా. ఇక పరిశుద్ధ వాక్యాన్ని బట్టి నీకు వందనాలు తెలుపుతూ, అయ్యా, ఏ ఆత్మ నశించిపోవటం పరలోకమందున నా తండ్రికి ఇష్టము లేదు, నా తండ్రి చిత్తము కాదు, ప్రతి ఆత్మను కాపాడి రక్షించడానికి నేను వచ్చానన్నటువంటి నీ మాటను నమ్ముతున్నా, విశ్వసిస్తున్నా. అయ్యా, నీ మాట చొప్పున మేము దారి తప్పి పోనీయకుండా నీ మార్గములో, మంచి మార్గములో పరిశుద్ధ జీవితము జీవించులాగున ఈ వాక్యాన్ని వింటున్న ఏ బిడ్డ నశించిపోకుండా, ఏ ఆత్మ నాశనము కాకుండా, ఏ కుటుంబము కూడా నీకు ఉత్తరము కాకుండా, ప్రతి ఆత్మ కాపాడబడి రక్షించినట్లుగా, ప్రతి కుటుంబము కూడా రక్షణ పొందుకున్నట్లుగా ప్రతి బిడ్డను, ప్రతి ఆత్మను, ప్రతి కుటుంబాన్ని దీవించి కాచి కాపాడి నడిపించమని యేసు ప్రభుని పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. సర్వశక్తి గల సర్వేశ్వరుడు పితా పుత్ర పవిత్రాత్మ మేము మీ బిడ్డలను మీ కుటుంబాలను భగవంతుడు ఆశీర్వదించి దీవించి కాపాడుదురుగాక. God bless you all.